రాసి పెట్టుకోండి, ఆరు నూరు అయినా మే నెల మొదటి వారంలో మిథున రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతోంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ అసలు విడిచిపెట్టకండి. అసలు మే నెల మొదటి వారం మిథున రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో అదే జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే కలగబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు కూడా ఈ సమయంలో మిథున రాశి వారు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు ఈ సమయంలో మీకు ఏవైనా సరే ఆస్తి తగాదాలు కానీ కోర్టు విషయాల్లో కానీ గొడవలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో వాటన్నిటికీ కూడా పరిష్కారం అయితే లభిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తోంది. మిథున రాశి వారికి సమయం ఉద్యోగంలో ఆశించిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీలోని ఉత్సాహం నింపుకోండి, ఉత్సాహంగా ముందుకు సాగండి. బంధుమిత్రులతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నప్పటికీ కూడా సహనంతో వ్యవహరించండి. ఒక సంఘటన మీకు చాలా బాధను కలిగించినా దాని నుండి పాఠం నేర్చుకోండి. మీలో ధైర్యం నింపడానికి శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన శుభప్రదం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీకు శుభకరమైన ఫలితాలు వస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, విజయం లభిస్తుంది. నిర్ణయాలు తీసుకునే ముందుగా పూర్తిగా ఆలోచించండి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో గుర్తింపు అనేది ఉంటుంది. మీ ప్రతిభకు తగిన గౌరవం దక్కుతుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అవిరళ కృషి చేయండి. వారం చివరిలో కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే కలిగి ఉంటారు. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించడం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అధికంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీ కెరియర్ పరంగా మరియు ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కూడా అన్ని విధాలుగా కూడా శ్రమ అనేది కనిపిస్తుంది. కానీ విజయం తోడవుతుంది. మిథున రాశి వారి కెరియర్ పరంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారు పురోగతి సాధిస్తారు మరియు వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపారాలను ప్రారంభించాలి అని అనుకునేవారు ఈ ఏడాది మంచి సమయం. మిథున రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విద్యార్థులకు చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. పరీక్షల్లో ఉత్తమ మార్కులు కూడా సాధిస్తారు. ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మేలు. వీరి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. గురుడు మీ రాశిలో ప్రవేశించిన తర్వాత మీ ఆకర్షణ మరియు విశ్వాసం పెరుగుతాయి. శుభకార్యాల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చు. జాగ్రత్త. మీరు చేసే పనిలో వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించిన వీరికి అన్ని విధాలుగా కూడా నా అనుకూలత అనేది కనిపిస్తుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుతారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. ప్రతిఘటించే తత్వం అయితే మిథున రాశి వారిలో అధికంగా ఉంటుందండి. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని కల్ లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం కూడా దాగి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.